ఏపీలో కొత్త రాజకీయం తెర మీదకి వస్తుంది. jagan అటు why not Y seventy five అంటూ ఇన్ఛార్జీలను మారుస్తూ ముందుకు వెళ్తున్నారు. గెలిపే ప్రామాణికంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. jagan ఓడించాలని కలిసిన chandrababu పొత్తుతో బరిలోకి దిగుతున్నారు. బీజేపీ తమతో కలిసి వస్తుందని ఆశిస్తున్నా సానుకూల సంకేతాలు లేవు. ఇప్పుడు ఇదే chandrababu పవన్ మధ్య పంచాయతీకి కారణమవుతుంది. పవన్ ప్రతిపాదనలకు chandrababu నో అంటున్నారు. దీంతో లోకేష్ యువగళ ముగింపు సభకు పవన్ దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారు. ఈ విషయాన్ని పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు మీడియా పరంగానే తేల్చేశారు. ఇక జనసేన అధినేత pawan kalyan టీడీపీతోనే మా పొత్తు ఉంటుందని చెబుతుండగా బీజేపీ మాత్రం మా పొత్తు జనసేనతోనే జనసేనతోనే ఉంటూ అంటూ సోమవారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మీడియాతో చెప్పడం ఇక్కడ కొంత గందరగోళంగా తయారైంది. ఎవరు ఎవరితో పొత్తులు ఉంటారు, ఎవరితో పొత్తు కొనసాగుతారనే అనుమానం మాత్రం వెంటాడుతోంది. జనసేన కేడర్ మాత్రం టీడీపీ పొత్తు ఉంటే తాము సహకరించే లేదని ఖరాఖండిగా తేల్చి చెప్పేస్తున్నప్పటికీ అధినేత మాత్రం తన పని తాను చేసుకుంటూనే పోతున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే పవన్ నినాదం. jagan ఓడించేందుకు chandrababu మద్దతుగా నిలిచారు. తాను సీఎం కావటం కంటే jagan ఓటమి ముఖ్యమని చెప్పుకొచ్చారు. chandrababu జైలులో ఉన్న సమయంలో పొత్తు ప్రకటించారు. అటు బీజేపీతో మిత్రపక్షంగా ఉన్న టీడీపీతో కొనసాగడానికి ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఇప్పుడు తేడా కొడుతోంది. chandrababu జైలు నుంచి వచ్చిన తర్వాత పవన్ రెండుసార్లు కలిశారు. ఇక ఆలస్యం చేయకుండా ప్రజల్లోకి వెళ్దామని ప్రతిపాదించినట్లు సమాచారం. బీజేపీ కోసం వేచి చూడకుండా రెండు పార్టీల నుంచి అభ్యర్థుల తొలి జాబితా ప్రకటిద్దామని ప్రతిపాదించారు. దీని ద్వారా రెండు పార్టీల్లోనూ ఎన్నికల జోష్ మొదలవుతుందని, నమ్ముకున్న వారికి సీట్లు ఇస్తే గ్రౌండ్లో పనిచేస్తానని సూచించారు. సాధ్యమైన త్వరగా మేనిఫెస్టో ప్రకటించాలని కోరారు. జనసేన నుంచి యాభై సీట్లను పవన్ ప్రతిపాదించినట్లు సమాచారం. కానీ chandrababu ఇప్పటికే వరకు ఇప్పటి వరకు జనసేనకు ఎన్ని సీట్లు ఇచ్చేది తేల్చలేదు. బీజేపీకి రాదనే అభిప్రాయంతో పవన్ ఉన్నారు. కానీ chandrababu ఇంకా వేచి చూసే ధోరణిలో ఉండడం పవన్కు రుచించడం లేదు. బీజేపీ తనతో అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకుని లోక్సభకు వద్దనడం పవన్ ఆగ్రహానికి కారణం కనిపిస్తుంది. అదే సమయంలో ఖాయంగా ఖరారు చేసి అభ్యర్థుల జాబితా ప్రకటించాలని కోరిన chandrababu వేచి చూసే ధోరణి పవన్కు నచ్చడం లేదు. తన మీద తన పార్టీ నుంచి పెరుగుతున్న ఒత్తిడి పరిగణలోకి తీసుకోవాలని పవన్ సూచించారు. అయినా chandrababu వేచి చూద్దాం, సరైన సమయంలో ప్రకటన చేద్దామంటూ దాటేస్తుండడం పవన్లో అసహనం పెంచుతోంది. అటు jagan అభ్యర్థులను ఖరారు చేస్తూ జనవరిలో పథకాలను అమలు చేస్తున్న విషయం చర్చకు వచ్చింది. చివరి నిమిషంలో అభ్యర్థులు మేనిఫెస్టో ప్రకటిస్తే నష్టపోతామని పవన్ హెచ్చరించినట్లు సమాచారం. కానీ chandrababu ఇంకా బీజేపీ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. jaganకు ఎదుర్కోవాలంటే బీజేపీతో అవసరమని పవన్కు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ అవసరమైతే వీరిని కాదని కాంగ్రెస్తో వెళ్ళడానికి అభ్యంతరం లేదనే అభిప్రాయంతో ఉన్నారనే ప్రచారం కూడా ఆ పార్టీలో జరుగుతుంది. దీంతో లోకేష్ యువగళ ముగింపు సభకు తొలుత పవన్ హాజరు కావాలని భావించినా ఇప్పుడు దూరంగా ఉంటున్నారు. సీట్ల ఖరారు, అభ్యర్థుల ప్రకటన వంటి వాటిపైన ముందడుగు వేస్తే తాను ఎప్పుడు పిలిచినా వస్తానని పవన్ స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు chandrababu ఏం చేయబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారుతోంది. పవన్ అలకను తీర్చడానికి chandrababu పవన్ ఇంటికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారనే సమాచారం. chandrababu అవుట్డేటెడ్ నిర్ణయాలు తనకు నచ్చడం లేదని పవన్ భేటీలో ఏం తేల్చారో తెలియడం లేదు.
టీడీపీ అధినేత chandrababu, జనసేన అధినేత pawan kalyan భేటీలు కీలక నిర్ణయాలు తీసుకున్నాయి. ఈ సమావేశంలో ప్రధానంగా రెండు అంశాలపై నిర్ణయాలు జరిగాయి. పొత్తులు, ఉమ్మడి మేనిఫెస్టోపై సుదీర్ఘంగా చర్చించారు. లోకేష్ యువగళం సభకు హాజరు కావాలని chandrababu కోరడంతో పవన్ అంగీకరించారు. ఈ సభ ద్వారానే కీలక హామీల ప్రకటన నిర్ణయించారు. సీట్లపై నిర్ణయం జరిగింది. pawan kalyan నివాసానికి వెళ్లిన chandrababu కీలక అంశాలపైన చర్చించారు. కొంతకాలంగా సీట్ల ఖరారుపైన చర్చలు జరుగుతున్నా నిర్ణయానికి రాలేదు. తాజా సమావేశంలో జనసేనకు ఇరవై ఎనిమిది అసెంబ్లీ, రెండు లోక్సభ సీట్లు ఇచ్చేలా సూత్రప్రాయంగా ఒప్పందం జరిగినట్లు విశ్వసనీయ సమాచారం. అనకాపల్లి, మచిలీపట్నం లోక్సభ స్థానాలు జనసేనకు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా గాజువాక, భీమిలి, కాకినాడ, రాజమండ్రి రూరల్, భీమవరం, పిఠాపురం, అమలాపురం, రాజోలు, నర్సాపురం, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, కైకలూరు, విజయవాడ పశ్చిమ, తెనాలి, గిద్దలూరు, నెల్లూరు సిటీ, ఆళ్లగడ్డ, తిరుపతి, చిత్తూరు సీట్లతో పాటుగా మొత్తంగా ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు జనసేనకు ఇచ్చేందుకు అంగీకారం కుదిరినట్లు తెలుస్తుంది. ఇక ఉమ్మడి మేనిఫెస్టో పైన చర్చించారు. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో టీడీపీ మినీ మేనిఫెస్టో జనంలోకి వెళ్ళింది. జనసేన సూచించిన మరికొన్ని అంశాలతో కలిపి త్వరలోనే పూర్తిస్థాయి మేనిఫెస్టోను విడుదల చేయాలని నిర్ణయించారు. రాయలసీమ లేదా గుంటూరు, కృష్ణా జిల్లాలో భారీ బహిరంగ సభ ద్వారా మేనిఫెస్టో విడుదల చేయాలనే నిర్ణయానికి వచ్చారు. మేనిఫెస్టోలో రెండు పార్టీల ప్రతిపాదనలతో పాటుగా రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్ వంటి అంశాలను చేర్చే విషయంపైన చర్చ జరిగినట్టు తెలుస్తుంది. మొత్తం పది అంశాలతో ఉమ్మడిగా ప్రజల్లోకి వెళ్లనున్నాయి. యువత, మహిళలు, రైతులు, ఎస్సీ, ఎస్టీ సంక్షేమానికి సంబంధించి జనసేనాని కొన్ని సూచనలు చేశారు. వీటిపైన చర్చించి తుది రూపు ఇవ్వాలని నిర్ణయించారు. ఇక బీజేపీ నుంచి ఇప్పటి వరకు సానుకూల సంకేతం రాకపోవడం పైన చర్చ జరిగింది. ఈ నెల ఇరవై ఒకటిన ఢిల్లీలో బీజేపీ ముఖ్య సమావేశం జరగనుంది. ఆ సమావేశం తర్వాత ఏపీ రాజకీయాలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమైంది. ఈ నెలాఖరు వరకు వేచి చూసి జనవరిలో సంక్రాంతి వేళ టికెట్ల ప్రకటన, ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. అదే సమయంలో ఈ నెల ఇరవైన జరిగే లోకేష్ యువగళ ముగింపు సభకు హాజరు కావడం లేదని తొలుత పవన్ సమాచారం ఇచ్చారు. ఇప్పుడు chandrababu కోరడంతో పవన్ తన నిర్ణయం మార్చుకున్నారు. లోకేష్ యువగళం యాత్ర ముగింపు సభకు హాజరు కానున్నారు. ఈ సభా వేదిక నుంచే కీలక ప్రకటనలకు సిద్ధమవుతున్నారు. పొత్తులు పటిష్టమ కాదనేది యువగళం ముగింపు మహాసభలో తేలే అవకాశం ఉందనేది వాస్తవం.